ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, మనము ఈరోజు తిరుపతి దేవస్థానంలో అత్యంత వైభవంగా జరుపుకునే రథసప్తమి గురించి తెలుసుకుందామని. ఈ పవిత్రమైన రోజున మలయప్ప స్వామి వారు సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు ఏడు, ఒకటి కాదు రెండు కాదండి, ఏడు అద్భుతమైన వాహనాలలో ఆలయ మాడవీధుల్లో విహరించి ఆ ఊరేగింపుని మనందరికీ శోభాయమానంగా వైభవంగా అద్భుతమైన నేత్రవిందును అందిస్తారండి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ మలయప్ప స్వామి వారు ఉదయం ఐదున్నర నుంచి ఎనిమిదింటి వరకు సూర్యప్రభ వాహనంపై విహరిస్తారు. తరువాత తొమ్మిది నుంచి పదింటి వరకు చిన్నశేష వాహనం మీద, ఉదయం పదకొండు నుంచి పన్నెండింటి వరకు గరుడ వాహనం మీద, ఆ తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండింటి వరకు హనుమంత వాహనం మీద, రెండింటి నుంచి మూడింటి వరకు చక్రస్నానం, ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగింటి నుంచి ఐదింటి వరకు కల్పవృక్ష వాహనం మీద, సాయంత్రం ఆరింటి నుంచి ఏడింటి వరకు సర్వభూపాల వాహనం మీద, ఆ తర్వాత రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిదింటి వరకు చంద్రప్రభ వాహనం మీద దర్శనమిస్తారు. ఈ సేవలన్నీ చాలా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఈ సేవలను దర్శించడానికి మన రెండు కళ్ళు చాలవంటే నమ్మండి, అంతటి శోభాయమానంగా ఉంటుందండి ఈ ఉత్సవం. Thank you.